పులివెందుల రూరల్ జెడ్పీటీసీ బై ఎలక్షన్లో నిన్న రాష్ట్ర బీసీ నాయకులు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ పైన, అదేవిధంగా వేల్పుల రామలింగారెడ్డి గారి పైన సీనియర్ వైఎస్ఆర్సీపీ నాయకులు హత్యా ప్రయత్నాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. వారిపై జరిగినటువంటిది ఇది ఎందుకని ఈ పరిస్థితులు వచ్చినాయి? ఏం జరిగిందంటే ఇప్పుడు కక్షపూరిత రాజకీయాలకి ఈ యొక్క కూటమి ప్రభుత్వం తెరదించింది. గతంలో కుప్పంలో మండల పరిషత్ ఎన్నికలప్పుడు అక్కడ లోకల్ బాడీ ఎన్నికల్లో వాళ్ళు విజయం సాధించలేకపోయారు. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యయుతంగా జరిగింది. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి అందరినీ కూడా దించి అక్కడ ఉన్నటువంటి పులివెందుల్లో మేము గెలిచామని అనిపించుకోవాలని వాళ్ళ ప్రయత్నం. వాళ్ళ ప్రయత్నం ఏ విధంగా ఉంది? రౌడీలంతా అక్కడే ఉన్నారు. ఉదాహరణకి అందరూ కూడా మొత్తం మా తిరువూరు ఎమ్మెల్యే గారు కూడా అక్కడే ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఎమ్మెల్యే గారు, ఇక్కడ మీరు గంజాయిని అదేవిధంగా ఇసుక దోపిడీని వీటన్నింటిని అరికట్టలేక ఇక్కడ పోలీస్ స్టేషన్లో ధర్నాలు గిర్నాలు చేసి పోలీస్ స్టేషన్లో పోయి వాళ్ళు ఎలా బెదిరించుకుంటా ఉండి అక్కడ పోయి ఏం సాధిస్తారండి మీరు? ఆయనే కాదు, అనేక మందిని దించారు. ఆ టార్గెట్ పెట్టుకున్నారు. అయినా కానీ మీ పప్పులు అక్కడ ఉడకవు, మీకు తగిన శాస్తి జరుగుద్ది. డెఫినెట్ గా ysrcp పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో గెలుపొందుతామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నారు. అక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన చేసినటువంటి సేవలు ఒక్క రూపాయి డాక్టర్గా, పేద ప్రజల డాక్టర్గా రాజకీయ జీవితం ప్రారంభించిన తర్వాత వారు చేసినటువంటి, వారి కుటుంబం చేసినటువంటి సేవలు ఆ పులివెందుల నియోజకవర్గంలో ఇప్పుడు అనేక మందికి ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇచ్చే కాడ నుంచి వాళ్ళు స్వచ్ఛంద సంస్థ ద్వారా, స్వచ్ఛంద సంస్థల ద్వారా కూపప్ చేసి అనేక రకాలుగా పులివెందుల్లో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు. అర్బన్ డెవలప్మెంట్ విషయాల్లో కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి మరి ఆసుపత్రుల విషయంలో కానివ్వండి, ఇప్పుడు ఏదైతే అక్కడ టీచింగ్ హాస్పిటల్ ఒక బోధన ఆసుపత్రి తీసుకొస్తే దాన్ని మీరు అమ్ముకోవాలని చూస్తున్నారు. ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఏమండి మీరు చేసేది ఏంటి ఇప్పుడు అక్కడ? మీరు ఎప్పుడు విజయం సాధించారా? ప్రజాస్వామ్యయుతంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 4 ఎలక్షన్లు ఫేస్ చేశారు. 4 ఎలక్షన్లు ముఖ్యమంత్రి అంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టిన తర్వాత ఒక్క ఎలక్షన్లో అయినా అపోజిషన్లో పోటీ చేసినటువంటి సతీష్ రెడ్డి కానీ, లేకుంటే ఇప్పుడు బీటెక్ రవి కానీ, వీరందరి మీద ఏమైనా దాడులు జరిగినాయా? ఎమ్మెల్సీగా పోటీ చేసి గెలుపొంది ఇది ఉత్తర రాయలసీమ పట్టభద్రుల నియోజకవర్గం గురించి గెలుపొందినటువంటి వ్యక్తి మీద కానీ ఎక్కడైనా దాడులు చేశారా?
ప్రచారంలో ఏమైనా అలజడులు చేశారా? ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగా ఎన్నికలు జరగాలి. కానీ మీరు బూత్ క్యాప్చర్ చేయాలని, ఓట్లు రిగ్గింగ్ చేయాలని కుట్రలతో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చాలా మందిని అక్కడ డంప్ చేశారు. అక్కడ ఉన్న ఓట్లేంటి, మీరు చేసేది ఏంటి, మీరు చేసే తతంగం ఏంటి? అయినా మీకు భంగపాటు తప్పదు. అసలు మీరు అనుకుంటున్నారు, మీరే రవిడి నిజంగా ఏదైతే అక్కడ ప్రచారం చేసే నాయకుల మీద మీరు దాడులు చేశారో ఒక్కసారి ఆలోచించుకోండి. అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు తిరగబడితే వేరే విధంగా మీకులాగా యాక్షన్ చేయాలనుకుంటే ఎంతోసేపు పట్టదు ఇవన్నీ కూడా మీరు అనుకుంటున్నారేమో. కానీ అక్కడ అంతకుముందు కేసుల్లో ముద్దాయిలుగా ఉన్నటువంటి ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాతగారి రాజారెడ్డి గారి కేసులో ముద్దాయిలుగా ఉన్నటువంటి నాయకులు కూడా అక్కడ స్వేచ్ఛగా తిరుగుతున్నటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. ఉదాహరణకు పార్థసారథి రెడ్డి ఉన్నాడు, ఇంకా చాలా మంది ఉన్నారు, బీటెక్ రవి స్వచ్ఛంగా తిరుగుతూ ఉన్నారు. అందరూ కూడా స్వేచ్ఛగా అక్కడ ఉన్నటువంటి అనేక మంది నాయకులు, వాళ్ళ కుటుంబం మీద పోటీ చేసినటువంటి నాయకులు స్వేచ్ఛగా తిరుగుతూ ఉన్నారు. కానీ ఇటువంటి పరిస్థితులు ఎప్పుడు రాలేదు. మీరు అనుకుంటున్నారు, ఖబర్దార్, జాగ్రత్త, వైఎస్ఆర్సీపీ శ్రేణులు తిరగబడితే చాలా పరిస్థితి చాలా ఘోరంగా తయారవుద్ది. కానీ మేము ప్రశాంతంగా ఎన్నికలు జరగాలని మా నాయకులు కానీ మేము కానీ ప్రజాస్వామ్యానికి కట్టుబడి ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరగాలని చెప్పి, శాంతియుతంగా ఎన్నికలు జరగాలని చెప్పి మా నాయకులు అక్కడ ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు ఎక్కడెక్కడి నుంచో దించారు మహామహా నాయకులు మొత్తం వాళ్ళంతా కూడా ఆదర్శవంతమైన నాయకులంతా అక్కడ పనిచేస్తా ఉన్నారు చాలా మంది. మేము అడుగుతా ఉన్నాం, ఆ కుటుంబం చేసినటువంటి సేవల్లో, ఆ కుటుంబం ఆ నియోజకవర్గ ప్రజలకు చేసినటువంటి సర్వీసెస్ మొత్తం కూడా లెక్క పెట్టుకుంటారు. తప్పనిసరిగా ఆ యొక్క ఏదైతే పులివెందుల రూరల్ జెడ్పీటీసీ ఎన్నికలో వైఎస్ఆర్సీపీ విజయం సాధిస్తుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను.